సార్, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది సార్ పరిపాలన అనేది?
మునుపటి మీద వంద రెట్లు మెరుగ్గా ఉందండి. చాలా చక్కగా జరుగుతూ ఉంది, పరిపాలన బాగుంది. ఇంతకుముందు ఏదైనా సమస్య ఉందే సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికే భయపడాల్సినటువంటి పరిస్థితి ఉండి ఇవాళ సమస్య దగ్గరకే ప్రభుత్వం వచ్చేటువంటి పరిస్థితికి చేరింది.
సార్, ఎందుకు సార్ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్డీఏని మీరు ఇంతగా నమ్ముతున్నారంటారు?
ఎందుకనంటే గత ప్రభుత్వాలను చూసినటువంటి అనుభవం ఉంది కాబట్టి మా అందరికీ దానికన్నా దీన్ని మెరుగ్గా ఉందని చెప్పేసి ఘంటాపదంగా చెప్తున్నాం అన్నమాట.
ఓకే, అంటే ఈరోజు మరి అమరావతి ఎలా చేయబోతున్నారంటారు? అసలు అమరావతిలో ఏం స్టార్ట్ చేశారని మీరు ఏం చూసుంటారు?
ఒక్క అమరావతే కాదండి, మనం నివసించే మన ఇల్లు కట్టుకోవడానికే ప్లానింగ్ దగ్గర నుంచి ఇంటి గృహప్రవేశం దగ్గర దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఎంత టైం పడుతుందో మనకు అర్థమవుతుంది. అటువంటిది ఇంత పెద్ద రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మించాలి అని అంటే ఒక రోజు రాత్రిలో అయిపోయేటువంటి పరిస్థితి కాదు కదా అది. అది నిరంతర ప్రక్రియగా ఉండేటువంటిది. అభివృద్ధి అనేటువంటిది ఓవర్ నైట్ వచ్చేది కాదు. అభివృద్ధి అనేది మెల్లగా అంచెలంచెలుగా వస్తూ వస్తేనే అది అభివృద్ధి అనేది ఉంటుంది. ఒక రోజులో ఫౌంటైన్ లాగా పైకి లేచి ఒక్కసారి టపక్కన కింద పడేటువంటి కాదు కదా. అభివృద్ధి అనేటువంటిది నిరంతరాయంగా వెళ్తూ ఉండేటువంటి ఒక బండి చక్రం. అది అది తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంది. అయితే గత ప్రభుత్వంలో ఈ బండి చక్రాన్ని ఆపేశారు, కావాలని కక్షపూరితంగా ఆపేశారు కాబట్టి అది ఇక్కడ ఆగిపోయింది. ఇవాళ రోజున ఎన్డీఏ ప్రభుత్వంలో ఇప్పుడు దాన్ని మరింత వేగంగా నడపడానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మన మోడీ గారి యొక్క సూచనల మేరకు అభివృద్ధి అనేటువంటిది అంచెలుగా జరుగుతూ ఉంది. ఎక్కడ ఆగలేదే. రాజధాని అనేది ఎక్కడన్నా ఒక పూట పలానా చాట పని ఆగింది అని చెప్పేసి ఎక్కడన్నా కనపడిందా? కనపడలేదుగా, జరుగుతూనే ఉందిగా. అది
అమరావతి ఐదు సంవత్సరాల్లో నిజంగానే కంప్లీట్ అయిపోయింది అంటారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు?
అభివృద్ధి చేస్తాను అన్నాడు కానీ ఇవాళ ఇదిగో పలానా పేరు పెట్టేశాను, పలానా రోజు గృహప్రవేశం అని చెప్పేసి ఆయన చెప్పలా. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చేయగలిగినంత చేస్తారు. మళ్ళా ఆయనకి మళ్ళా అవకాశం ఇచ్చామా మళ్ళీ ఇంకొంచెం చేస్తారు. గత ప్రభుత్వంలో లాగా ఆపాటి కూర్చోబి ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా కూర్చునేటువంటి పరిస్థితి అయితే లేదు కదా. దానికన్నా దీనికి మెరుగ్గా ఉందా లేదా?
సో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నష్టపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రెస్ మీట్లో మాట్లాడారు. అసలు నిజంగానే రైతులు నష్టపోతున్నారంటారా?
అంటే రైతు అనేటువంటి వ్యక్తి ఇవాళే నష్టపోతున్నాడా? గత ప్రభుత్వంలో నష్టపోలేదా? ఆ రోజు నష్టపోయినాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? గట్టు గట్టు నుంచొని స్టేజ్ వేసుకొని చేలో కూడా దిక్కోకుండా సమాధానం చెప్పి వెళ్ళారు. ఇవాళ అటువంటి పరిస్థితి ఉందా? లేదు. ఎక్కడికైనా సరే ప్రభుత్వం కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, నేరుగా వెళ్ళే చూస్తున్నారు. ఎక్కడ జరిగింది నష్టం అనేటువంటిది. ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చేటువంటి నష్టాన్ని ఎవరు ఏం చేస్తారు? ఏమన్నా ముందు ఎన్డీఏ ప్రభుత్వం రాగానే పంట మొత్తాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసిందిగా. కొనుగోలు చేసినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే వారి యొక్క రైతుల ఖాతాల్లో డబ్బులు పంపించిందిగా. అవన్నీ ఎందుకు కనపడలేదు? ఈ విమర్శ చేసేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వీటిని ఎందుకు మరి మాట్లాడటం లేదు? వంద మందిలో ఎనభై మందికి డబ్బులు ఇచ్చి ఇరవై మందికి ఇవ్వకపోతే ఇరవై మందిని ఎందుకు చూపిస్తుంది? డబ్బులు తీసుకున్న ఎనభై మంది ఎందుకు మాట్లాడట్లేదు? ఆ విధంగా ఆ కోణంలో ఎందుకని మాట్లాడలేదు ప్రతిపక్షం అనేటువంటిది?
ఓవరాల్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలంతా హ్యాపీగా ఉన్నారా సార్? మీరేమనుకుంటున్నారు?
ఏ ప్రభుత్వం అయినా సరే ఎప్పుడు బాగుంటుంది, ప్రజలు ఎప్పుడు బాగుంటారు అని అంటే వారి యొక్క వ్యాపారాలు కానివ్వండి, వాళ్ళ యొక్క మనుగడ కానివ్వండి, వారి యొక్క ఖర్చులు కానివ్వండి, అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాడు, అంతా హ్యాపీగా ఉన్నట్టుగానే ఉంది. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు. ఇవాళ రోజున రౌడీయిజం లేదు, గూండాయిజం లేదు, ఒకడి మీద దాడి లేదు, దోపిడీ లేదు, ఏంటి ఆ పనికి మాలినటువంటి కేసులు లేవు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది. ఇంకా ఇంకేం కావాలి? ప్రజలు చక్కగా ఎవరి పని వాళ్ళు చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. అసాంఘిక శక్తుల్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. ఇంకా హ్యాపీగా అంటే ఏం కావాలి? నీ జేబులో నీ జేబులో నువ్వు సంపాదించకపోయినా కానీ ఓ లక్ష రూపాయలు జేబులో పెడితే మంచి ప్రభుత్వమా? అంటే ప్రజల్ని సోమరిపోతుల్ని చేసిన వాడే మంచి ప్రభుత్వమా? నీకు పని చేసుకోండిరా, నేను నీకు పని చూపిస్తాను, నేను నీకు ఉపాధి కల్పిస్తాను, నీకు ఈ అవకాశం ఇస్తాను, మీరు మీరు మీ రూపాయి మీరు సంపాదించుకోండి అని చెబుతున్నది మంచా? నువ్వేం చేయవాక తిని కూర్చో, నేను నీ రూపాయి నీ జేబులో నేను డబ్బులు పెడతానన్నది మంచా? ఏది మంచి ఏది చెడు అనేటువంటి విచక్షణ, చాలా విచక్షణ జ్ఞానం ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు.
Thank you.